మీ పట్టాదారాస్ పుస్తకం పైన ఉంది ఏం చేయమంటారా బొమ్మని ఏం చేయమంటారా బొమ్మని అన్ని పట్టాదారు పుస్తకాలు మారస్తా బొమ్మ తీసేస్తా రాజా ముద్రతో మీ భూమి మీకు ఇస్తానని మీకు ఆమె ఇస్తున్నా అందరూ రకరకాలుగా సూచనలు ఇచ్చారు దాన్ని ఎట్లా చేస్తే ఇంకా దాని దాని కూడా నెక్స్ట్ వీక్ కల్లా అది కూడా ఎందుకంటే డెబ్బై ఏడు లక్షల ఉన్నాయి అవి ఉట్టి పేర్లు తొలగించాలంటేనే పన్నెండు నుంచి పదిహేను కోట్ల రూపాయలు అవుతుంది అది ప్రజాధనం అది వేస్ట్ చేయకుండా అది అవసరం లేదు ఏదైతే మనకి బేసిక్ గ్రౌండ్ కంట్రోల్ యూనిట్ ఏదో బేసిక్ స్టోన్స్ ఉంటాయి అవి ఒక్కటి ఉంటే టోటల్ దట్స్ మదర్ ఇది అనమాట సర్వేకి అది ఉంటే మిగతా అన్ని కూడా లాంగిట్యూడ్ లాటిట్యూడ్ మూలంగా మనకి మొత్తం క్లియర్గా తెలిసిపోతుంది సర్వే కానీ ఎన్ని అనవసరంగా కేవలం అతనికి ఉన్నటువంటి ఆ పేరు ఫోటో పిచ్చర్ మూలంగా ఇది ఒక వృధాగా డబ్బు అది స్టేట్ బడ్జెట్ నుంచి ఆరు వందల యాభై కోట్ల రూపాయలు వృధా చేసినటువంటి పరిస్థితి దాని దాని అది ఆ ఉంటే ఎన్నో సంస్కరణలు చేసుకోవచ్చు రెవెన్యూ సంస్కరణలు కూడా అయ్యాయి ఈ రోజున ఎంఆర్ఓ ఆఫీసులు బాగా లేవు ఆర్డీఓ ఆఫీసులు బాగాలేవు సొంతంగా బిల్డింగ్లు కొని దగ్గర లేవు ఏసీలు పనిచేయవు పని పనిచేయదు కేటరిజులు మార్చుకోవడానికి డబ్బులు లేవు అలాంటి పసి కానీ ఇతను మాత్రం అతని ఫోటో కానీ అతని పేరు కానీ వేసుకుని సరిహద్దు రాళ్ళు మాత్రం ఏర్పాటు చేసేస్తావు